పర్యాటక కేంద్రమైన అరకు లోయలో సర్పమే మూలాధారంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వెలిసింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో అరకు లోయలో స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరగ్గా స్థానికుడు శ్రీరామ నాయకుడు ఆర్థిక సహాయంతో ఆలయ నిర్మాణం పూర్తి చేసుకుంది. అప్పట్లో స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం కసింకోట వాస్తవ్యులు అప్పలాచారి, అర్చకులు వెంకటాచార్యుల వేద మంత్రోచ్చరణల మధ్య ఆలయ నిర్మాణం జరిగింది. సర్పమే మూలాధారంగా వెలిసిన వెంకన్న ఆలయానికి మరో విశిష్టత కూడా ఉంది. తిరుపతిలో ఏడు కొండలు దాటిన తర్వాత దర్శనమిచ్చే శ్రీనివాసుడు అరకులోయలో మాత్రం పద్నాలుగు కొండలు దాటిన తర్వాత భక్తులకు దర్శనమిస్తారు. వెంకన్న విగ్రహం కూడా తిరుపతితో పోలి ఉండటంతో స్వామివారిని దర్శించుకునేందుకు ఇతర ప్రాంతాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి తరలి వస్తుంటారు. కాగా ఆలయ శంకుస్థాపన సమయంలో నిర్మాణదాత శ్రీరామ నాయకుడికి నాగసర్పం కనిపించింది. ఆ సర్పం కూడా సువర్ణ రంగులో ఉండటంతో శ్రీరామనాయుడు చాలాసేపు చూస్తూ ఉండిపోయారు. సర్పం దైవ స్వరూపిణి అని భావించి ఆలయ నిర్మాణానికి నిర్మించుకున్నారు. అదేవిధంగా ఆలయ నిర్మాణం జరుగుతున్నప్పుడు సర్పం పునాది చుట్టూ కలియ తిరగడానికి కూడా ఆలయ నిర్మాణదాత ప్రధాన అర్చకులు పరిశీలించి అక్కడే ఆలయ నిర్మాణం చేశారు. ఆలయ గర్భగుడి మండపంలో కూడా సర్పం తిరుగుతూ ఉండేది. కొద్ది రోజుల తర్వాత సర్పం తుది శ్వాసను కూడా అక్కడే విడిచిపెట్టింది. స్థానికులు అర్చకులు సర్పాన్ని గంధం చెక్కలతో మంత్ర అర్చనలతో అక్కడే దహనం చేశారు. తర్వాత కాలంలో కూడా సర్పంకి చెందిన సంతతి ఆలయం అర్చకులకు దర్శనమిస్తూ ఉండేది. కాగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతిరోజు స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో పూజలు జరుగుతుంటాయి. అదేవిధంగా ప్రతి ఏడాది మే నెలలో స్వామివారి కళ్యాణమును అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు జరిగే ఈ వేడుకలో వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించడం ఆనవాయితీ. ఇంతటి విశిష్టత కలిగిన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి దిశగా పరిస్థితి మరింత బాగుంటుందని, అంటే అభివృద్ధి చేస్తే మరింత బాగుంటుందన్నది స్థానికుల అభిప్రాయం.
జై శ్రీమన్నారాయణ. అరకువేలి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం స్వామివారి ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినంలో భక్తులందరూ కూడా విశేషంగా స్వామివారిని అర్చన చేయడానికి, దర్శించుకోవడానికి, ప్రసాదం స్వీకరించడానికి భక్తులు చాలామంది రావడం జరిగింది. ముఖ్యంగా మన గిరిజన ప్రాంతంలో ఉండే గిరిజన భక్తులు, అలాగే గిరిజనేతరులు అందరూ కూడా స్వామి ఇలవేల్పు కలియుగ దైవమైన శ్రీనివాసుడు అందరికీ కూడా ఒక ప్రత్యేకంగా నమ్మకం ఉంది. అలాగే మన ఆలయం కూడా పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది, ఆలయ నిర్మాణం.
ఈ పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇక్కడ స్థానికంగా ఉండే డాక్టర్ గిరి శ్రీరాములు నాయుడు గారు ఈ ఆలయానికి నిర్మాణం దాత. అలాగే విగ్రహ ప్రతిష్ట కసింకోట వాస్తవ్యులు రేజేటి అప్పలాచార్య గారు మరియు మా తండ్రి గారైన వజ్ర వెంకటాచార్య గారు ఈ ఆలయం ప్రతిష్టా కార్యక్రమాన్ని జరిపించారు.
అట్టనేసి ఎక్కాలి పైకి.
ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ముఖ్యంగా తిరుపతిలో ఉండే తాలూకా కొండలు ఏడు కొండలు సప్తగిరీశులు. కానీ మన ఆలయం అరకువేలి ఆలయంలో మాత్రం పద్నాలుగు కొండలు దాటిన తర్వాత శ్రీనివాసుడు ప్రత్యక్షంగా కనబడతారు. తిరుపతిలో ఎలాగున్నారో ఇక్కడ శ్రీనివాసు అరకువేలి శ్రీనివాసుడు కూడా అదే నిర్మాణం, అదే విగ్రహం తాలూకా ఎత్తు కూడా ఉంటుంది. చాలా స్వరద్రూపి స్వామి చిరునవ్వు నవ్వుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా నిత్యం కూడా స్వామి అలంకరణలో ఉంటారు. అలాగే మన ఆలయానికి డాక్టర్ గిరి శ్రీరామనాయుడు గారు ముందుగా శంకుస్థాపన చేసిన కల్లా ఒక నాగసర్పం అతనికి ప్రత్యక్షమైంది. అక్కడ ఆ ప్రత్యక్షమైన వెంటనే చాలాసేపు ఆ నాగసర్పాన్ని చూస్తూ కూడా ఇది చాలా స్వచ్ఛంగా సువర్ణ రంగు బంగారం ఛాయలో ఉంది ఆ సర్పం. ఉండేస్తే కల్లా నాన్నగారందరూ కూడా చూసి ఈ సర్పం దైవ స్వరూపం, ఇది మంచిది, ఇక్కడ ఉండడం కూడా మంచి విశేషం, కాబట్టి ఈ గిరి మీదే మనం ఆలయ నిర్మాణం చేద్దామని చెప్పి నిర్ణయించారు. అయిన తర్వాత శంకుస్థాపన చేసిన తర్వాత కూడా ఆ ప్రహారీ అంటే పునాది పునాది చుట్టూరా కూడా ఆ సర్పం నిత్యం కూడా తిరుగుతుండేదట. అలాగా ఆలయ నిర్మాణం చేశారు. విగ్రహ ప్రతిష్ఠ అయింది.
మన దేవాలయంలో ఉపవాసంతో ఏకాదశి రేపు వస్తే ద్వాదశి నాడు అందరికీ కూడా కాలక్రమదానాలు దీపదానాలు చేస్తాం.
అయిన తర్వాత కూడా ఆ గర్భాలయం అంటే చిన్న గర్భాలయం, ఆ చిన్న గర్భాలయం చుట్టూ కూడా సర్పం మూడు సార్లు ప్రదక్షిణ చేసేది.
ఇక్కడ ఉదయం ఐదు గంటల నుంచి పన్నెండు వరకు చేస్తాము.
అలాగా ఆలయాన్ని విస్తీర్ణం చేశాము.
ఉపవాసం ఉండి రావాలి.
మండపం కట్టారు. ఆ మండపం లోపలికి వెళ్ళలేక మండపం చుట్టూరా కూడా ప్రదక్షిణ చేస్తుండేదట. ఎందుకంటే ఇది ప్రత్యక్షంగా మా నాన్నగారైన తండ్రి గారు ప్రతిరోజు కూడా ఆలయాన్ని ధూపదీప నైవేద్యాలు పెట్టడానికి వచ్చినప్పుడు నాన్నగారు ప్రత్యేకంగా కనబడేది ఆ సర్పం. గర్భాలయం చుట్టూ తిరిగేది, మండపం ముందు పెంచిన తర్వాత మండపం చుట్టూ తిరగడం జరిగింది. ఈ రకంగా ఇది స్వచ్ఛమైన స్వామి తాలూకా ఇలవేలిపోయిన నాగసర్పం. ముఖ్యంగా సర్పమే దీనికి మూలాధారం ఆ స్వామి నిర్మాణానికి. ఆ రకంగా సర్పానికి కూడా కొద్ది రోజులు అలాంటి తర్వాత తుది శ్వాస స్వామివారి ఎదురుగానే ఆలయం ఎదురుగానే ధ్వజస్తంభమే తుది శ్వాస కూడా ఆ సర్పం వదిలేసింది. దాని సంతతే ఇప్పుడు ప్రస్తుతానికి చాలాసార్లు కనబడుతున్నాయి. నాకు కూడా మా తరంలో కూడా మా అబ్బాయి ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నారు, అబ్బాయి తరంలో కూడా దాని సంతతి కనబడుతున్నది. ఆ సర్పం వెంటనే అప్పుడు తుది శ్వాస స్వామివారి ఎదురుగా తుది శ్వాస వదలడంతో అప్పుడు మన స్థానికులందరూ కూడా గంధపు చెక్కలతో యథావిధిగా ఆ దాన్ని ఆ సర్పాన్ని దహనం చేయడం జరిగింది స్వామివారి ఎదురుగానే. కాబట్టి ఆ సర్పమే మనకి మూలాధారం. ఇప్పటికి కూడా చాలామంది భక్తులకి ఆ సర్పం గురించి కూడా చెప్తూ ఉంటారు స్వామి ఆశీస్సులు. అంచేత ఆ శ్రీనివాసానందరూ కూడా తరిస్తారు. ఈ ఏకాదశి పర్వదినం ఇప్పటికప్పుడే మేము నాలుగు తరాల నుంచి కూడా ఆలయం మేము చేస్తున్నాం. నాన్నగారు నాన్నగారి తర్వాత నేను, నా పేరు వజ్ర శ్రీనివాసాచార్య బాలగణేషు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి నేను చేస్తున్నాను. నాన్నగారు పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది వరకు చేశారు నాన్నగారు. ఆ తర్వాత నన్ను స్వర్గస్థులయ్యారు. తర్వాత నేను, నా తర్వాత మా అబ్బాయి భాను గణేశాచార్యులు ప్రస్తుతానికి అతను చూస్తున్నారు. ముని మనవడు కూడా పుట్టడం జరిగింది. అంచేత నాలుగు తరాలు కూడా స్వామి కైంకర్యంలో మేము ఉంటున్నాం. అలాగే మన గిరిజన ఏరియాలో ఉండే తాలూకా ప్రప్రథమైన దేవాలయం మన వెంకటేశ్వర ఆలయం. స్వామిని చూస్తే కల్లా ఒక రకమైన కళగా ఉంటుంది. స్వామి నిత్యం కూడా అందరూ కూడా భక్తులు వచ్చేసరిగా తన్మయత్వంతో చెంది మనసులో ఉండే కోరికలన్నీ కూడా వాళ్ళు స్వామికి విన్నపం చేసుకోవడంతో స్వామి కూడా ఆ కోరికలను చక్కగా అందరూ కూడా కరుణించి చక్కగా ఆశీస్సులు పొందుతున్నారు. అందరూ కూడా మన గ్రామానికి అన్ని విధాలు కూడా మా శ్రీనివాసుడే ఇలవేల్పుగా నిలబడ్డారు. అలాగే మోదకొండమ్మ దేవాలయం ఈ మధ్యలో వచ్చింది. అది కూడా మనకి గిరిజన ఏరియాలో మనకి ఆచార్య గిరిజన తల్లి ఆవిడ, అమ్మవారు కూడా స్వామివారు కూడా అప్పచెల్లి వరుసగా వస్తారు, అమ్మ తల్లి కొండ మోదకొండమ్మ. కాబట్టి ఆలయం కూడా చక్కగా దినదినాభివృద్ధి కూడా పొందుతున్నది. అందరూ ఆశీస్సులు శ్రీనివాసు తాలూకా కరుణా కటాక్షాలతో స్వామి కైంకర్యాన్ని చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ యావన్ మంది కూడా అందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా వచ్చి స్వామిని దర్శించుకుంటారు, మొక్కుబడులు చెల్లించుకుంటారు, స్వామి తాలూకా కానుకలు సమర్పించుకుంటారు. కాబట్టి ఆ కలవు వెంకటనాయక కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు. శ్రీనివాసుని మించిన దైవం లేదు. కాబట్టి మనసులో ఉండే కోరికలు నెరవేరుస్తారు. అందరూ కూడా వచ్చి స్వామి తాలూకా ఆశీస్సులు పొంది శ్రీనివాసు తాలూకా తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించి అందరూ కూడా స్వామి తాలూకా కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రలు కావాలని మరీ మరీ తెలియజేస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.
శరణమయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం.
శరణయ్యప్ప.
స్వామి, మేము గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఉన్నటువంటి శివాలయంలో మాలేసుకుని నలభై ఒక్క రోజులు పరమనిష్టలతో కూడా ఇక్కడ పూజ చేసుకుంటూ ఉంటాము. అలాగే ఈ నలభై ఒక్క రోజులు కూడా ఇక్కడే సన్నిధానంలోని స్నానపానాదులు చేసుకొని అన్న సమారాధన కూడా చేసుకొని స్వాములందరం కూడా ఇక్కడే ఈ కార్యక్రమాన్ని చేస్తుంటాం స్వామి. అలాగే నలభై ఒక్క రోజులు కూడా ఇక్కడ ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవంలోని మరియు ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్లోని కూడా మా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణం గురించి కానీ, లేకపోతే ఈ వెంకటేశ్వర స్వామి గురించి మహత్యం గురించి కానీ తక్కువ చేయడానికి లేదు. ఇక్కడ అరకువేలిలో వెలిసినటువంటి గత యాభై సంవత్సరాల నుంచి కూడా నిత్య పూజలు అందుకుంటున్నటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధానము మాకెంతో ప్రత్యేకమైంది కూడా. కారణం ఏంటి అని అంటే అయ్యప్ప స్వాములు కూడా మాలేసుకుని ఇక్కడ ఉండడానికి సకల సౌకర్యాలు కూడా కల్పించి మాకు ఇంకా ఆయన కృపా కటాక్షాలు కూడా మా యందు ఎలవేళలా ఉంచి మమ్మల్ని ఇక్కడి నుంచి నలభై ఒక రోజుల తర్వాత ఇరుముడు కట్టుకొని ఆ శబరిమలకు ప్రయాణం చేయడానికి కూడా సకల సౌకర్యాలు కల్పిస్తున్నందుకు ఆ వెంకటేశ్వర స్వామికి ఎల్లవేళలా కృపాపాత్రులుగా ఉన్నాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం ఓం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృజ్ఞానగమ్యం ఓం వందే విష్ణుం భవభయహరణం సర్వలోకైకనాథం. ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఓం ఆవాహం.
హలో, నా పేరు నారాయణరావు అండి. నేను అడ్వకేట్ అరకువ్యాలీ. అరకువ్యాలీలో వెలిసిన యాభై రెండు సంవత్సరాల క్రితం సర్పమే ఆధారంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ ఏ పూజలు చేసినా, కోరికలు కోరినా అవన్నీ కూడా నెరవేర్చే వెంకటస్వామి అని చాలా పేరు గల వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది. చాలా అను- ఘనంగా ప్రతి సంవత్సరం కూడా ఘనంగా ఆ, ఉత్సవాలు, కళ్యాణాలు అవన్నీ కూడా జరపబడతాయి. ఇక్కడ ప్రత్యేకించి ఈరోజు ఏకాదశి కారణంగా చాలామంది జనాలు దూర దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి మనకి కోరిన కోరికలు నెరవేర్చి వెంకటస్వామి దర్శనార్థం వస్తారు. Thank you.
నా పేరు రేపక రోజా అండి. అరకువేలు నుండి మాట్లాడుతున్నాం. వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాం ఈరోజు మేము. బహుళ ఏకాదశి ఈరోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్లోని ఈ రోజు బహుళ ఏకాదశి సందర్భంగా జనాలు చాలా మంది ఉన్నారు. ఈ రోజు ఉపవాసం ఉండి రేపు క్షీర ద్వాదశి రోజు మనకి దీపదానాలు, సాలగ్రామ దానాలు, పత్తర్లు అన్ని కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఇస్తాము. ప్రతి ఏకాదశి కూడా శనివారాలు కూడా మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి మేము వస్తాము. ఈ టెంపుల్ కట్టిన దగ్గర నుండి మేము వస్తున్నాము. చాలా అనుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి. ఈ నెలలోనే మనం శివ ఈశ్వరుని ప్లస్ శివుణ్ణి కూడా పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. ఉపవాసాలు, కార్తీక సోమవారాలు, ఏకాదశులు, శనివారాలు అన్నీ కూడా ఈ నెలలో చేస్తే చాలా మంచి జరుగుతుంది.